బాగా చేశారు కదమ్మా.
అవునమ్మా.
అరే మీరెప్పుడు వచ్చారండి?
ఏ, నేను రావడం నీ కష్టంగా ఉందా?
అదేంటండి అలా అంటారు? నాకు కష్టంగా ఎందుకుంటుంది?
ఏమో, ఒకవేళ ఉందేమోనని.
అదేం లేదులే గాని అన్నం వడ్డించమంటారా?
వద్దు, నిన్నిలా చూశాక ఆకలి చచ్చిపోయింది.
మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఈ చీర కట్టి ఎంతసేపు అవుతుంది?
2 గంటలు అవుతుంది.
ఎవరన్నా కట్టమంటే కట్టావా, లేక నువ్వే కట్టుకున్నావా?
ఏమండి?
మొగుళ్ళు లేనప్పుడు పెళ్ళం పాత చీరలో ఉండాలని కనీస పద్ధతులు కూడా నేర్పలేదా నీ తల్లిదండ్రులు?
అంటే మీరు నన్ను అనుమానిస్తున్నారా?
అవును, ఎవడగట్టమంటే కట్టావు ఈ చీర?
నాన్న, నువ్వు లోపలికెళ్ళమ్మా. ఆడవారి మనసులో అలాంటిదేమైనా ఉంటే దాని కొత్త చీర అవసరం లేదు, పాత చీరలో అయినా ఆ పాపాలు చేయగలరు. అయినా నీ భార్య ఎటువంటిదో నీకు తెలీదా? నీలాగే చాలా మంది మొగుళ్ళు పాపం పుణ్యం తెలియని వాళ్ళ భార్యలను అనుమానించి చివరికి మోయలేని పాపాలని మూటగట్టుకున్నారు. తీరా మీరు తప్పు తెలుసుకున్న సమయానికి వాళ్ళు సంసారం అనే బంధం మీద వైరాగ్యం పెంచుకుంటున్నారు.
వద్దో, ఇంకేం మాట్లాడొద్దో.
అరే
మరి వచ్చాక ఒకళ్ళైనా తాగుతావా తింటావా అని అడిగారా?
ఎటు బయట తాగొస్తున్నారు కదా అని అడగట్లేదులేండి.
అంటే నీ ఉద్దేశం తాగుబోతున్నానా?
నేను కాదన్నా బయట అలానే అంటున్నారు కదండి.
వాళ్ళకంటే ఇంగిత జ్ఞానం లేదు, నీకేమైంది?
వాళ్ళ ఇంగితం గురించి పక్కన పెడితే తాగి తాగి రోజు రోజుకి మీ ఇజ్జత్ పడిపోతుందని కొంచెమన్నా ఆలోచిస్తున్నారా?
ఏం కూసావే, నా ఇజ్జత పడిపోయిందా? ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళు.
అది కాదండి.
ఆగమ్మా, న్యాయంగా అయితే బయటికి వెళ్లాల్సింది అమ్మ కాదు నాన్న, నువ్వు. నువ్వు తాగేం పని చెప్పినా ఇంటి పరువు కోసం అన్ని దిగమింగుకుంటుంది చూడు, అది స్త్రీ ఓర్పంటే. నువ్వు ఒకరోజు తాగుడుకు లేకపోతేనే ప్లేట్లు పళ్ళాలు విసిరాస్తావే, కానీ అమ్మ నాలుగేళ్లలో అదే ప్లేట్లు పళ్ళాలు కడిగి మనల్ని పోషిస్తుంది. ఇప్పుడు చెప్పు నాన్న, బయటికి వెళ్లాల్సింది ఎవరో?
సార్.
ఏంటండి?
ఒక డజన్ గాజులు ఇవ్వరా?
అలాగే, ఏ గాజులు కావాలి?
చేతికేసుకునే గాజులు కావాలి.
అదేనమ్మా, ఏ మోడల్ కావాలి అని.
మోడల్గా ఉండే గాజులు ఇవ్వండి.
ఇవి ఓకేనా?
సార్.
మళ్ళీ ఏంటమ్మా?
వీటిలో ఏవి ఏ చేతికేసుకోవాలి?
నాకు ఒక గన్నిస్తారా? ఎందుకు? కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
భాగ్య బువ్వండిపోవే, పానం అంతా గావరైతుంది.
పెద్ద కరీంనగర్ సిటీకే పోతీవి కదా, అక్కడేమైనా తినత్తే ఏమవు?
తినదందుకు పెద్ద ఖరీదైన హోటల్కే వేయిన్నే. లోపలికి పోయినాక ఒక టీ ఆర్డర్ చెప్పింనే. అక్కడున్న వేటర్ ఒక దాంట్లో వేడి నీళ్లు పట్టుకుని వచ్చిండు, ఒక దాంట్లోనో పాల పొడి పట్టుకొచ్చిండు, ఒక గిన్నెలో చక్కెర ముక్కలు తెచ్చిండు, ఒక దాంట్లోనో ముంచి లేపే చాపత్త ముల్లె పట్టుకొచ్చిండు. అట్లనో ఇట్లనో నానా తిప్పల పడి అవన్నిటిని కలిపి ఒక టీ తయారు చేసి తాగిన. వేటర్ వచ్చి ఇంకేమన్నా కావన్నా సార్ అని అడిగిండు. వేడి వేడి సమోసాలు తినబుద్ధి అయింది, కానీ నేను బాగా ఆలోచించింనే. నా ముందట ఉన్నది చిన్న టేబుల్. ఈ టేబుల్ మీద ఆలుగడ్డలు ఏడ పడతాయి, నూనె ఏడ పడుతుంది, పిండి ఏడ పడుతుంది, గ్యాస్ మొద్దేడ పెట్టాలి, గ్యాస్ పొయ్యి ఏడ పెట్టాలని ఆ టేబుల్ మీద ఇవన్నీ పట్టాయని సప్పకి లేచి వచ్చిందే.
మంచిగా కూర్చొని ఫోన్ చూస్తుండు. ఎక్కడంగడ అక్కడనే పాడైంది. నిన్ను పెళ్లి చేసుకున్న నుంచి నా నెత్తి ఖరాబ్ అవుతుంది. నిన్ను పెళ్లి చేసుకోక ఏ రాక్షసుని పెళ్లి చేసుకున్నా అయిపో, నాకు ఇంత టెన్షన్ ఉండకపో.
ఓ పిచ్చిదాన్న, రక్త సంబంధికులను పెళ్లి చేసుకోవద్దని నీకు తెలియదా?
ఏం పొలగాని పట్టుకుని గట్ల కొడతాను ఏందవ్వా?
కొడతా.
ఎందుకు?
అట్నే కొడతా.
ఎందుకు కొడతాను అని అడుగుతానా?
100 రూపాయలు పెట్టుకున్న రిమోట్ పనిచేయకపోతే అన్ని మాటలు కొడతాండు. లక్షలు లక్షలు పెట్టుకున్న ఈయనను నా మాట వినకుండా కొడితే తప్పేంది?
కట్నం అద్దంటే ఇన్న వరకు కొడక నువ్వు.
బాబు మీకు నమస్కారం. మీ ఆవిడ నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వీధిలో వాళ్ళందరితోనూ గొడవ పడుతుందట. వాళ్ళొచ్చి మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించమని నాతో గొడవ పడుతున్నారు.
మా ఆవిడ అందరితో గొడవ పడుతుందా? నేను అడుగుతాను ఉండండి. వస్తే నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నువ్వు వీధిలో వాళ్ళందరితో గొడవ పడుతున్నావంట, ఎందుకే?
మీకు తెలుసు కదండి, నా నెట్ బ్యాలెన్స్ అయిపోయి 4 రోజులైందని. అందుకే ఇంట్లో బోర్ కొడుతుందని బయటికి వెళ్ళి వీధిలో వాళ్ళతో గొడవ పడుతున్నాను.
ఏమైంది బొగాన్లతో ఎందుకు కొడుతున్నావు?
ఈ పాత బొగాన్లతోటి ఎన్ని రోజులు సంసారం చేయాలి? మొత్తం పాతగా అయిపోయినాయి.
వసే నీ ఎంకమ్మ గంతేనా? గిడ షాప్లో మన ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతా కొండపోయి ఇస్తే మనకు ఏ సామాన్ కావాలంటే ఆ సామాన్ కొత్త ఇస్తున్నారు.
నడువు ఇంకా కూర్చున్నావు, పాత ఇచ్చి కొత్త తీసుకురాపో మరి.
అనాయి.
పూర్ణ, వచ్చిన నెల మన యానివర్సరీ ఉంది కదా, నీకేం గిఫ్ట్ కావాలి?
విడాకులు కావాలి, ఇస్తావా?
నువ్వు జోకులేయకే, గంత పెద్ద బడ్జెట్ నా దగ్గర ఎక్కడిది? ఓ చీరను కేక్ కావాలంటే ఇత్త, కానీ ఏవో విడాకులు కావాలంటూ లేదు నా దగ్గర గంత పెద్ద బడ్జెట్.
తమ్ముడు, ఓ 3 కేజీలు చేప కొట్టమ్మా.
సరే అక్క.
తమ్ముడు, మంచి లెగ్ పీసులు కొట్టు.